Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్మేకర్ మసాలా కర్రీ. ఇది మటన్తో సమానంగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. వెజ్ తినేవారికి నాన్ వెజ్ ఫ్లేవర్ కావాలి అంటే ఇది బెస్ట్ రెసిపీ. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్. దానికోసం ముందుగా నేను గోరువెచ్చటి వాటర్ తీసుకొని అందులో ఒక కప్పు మిల్ మేకర్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అందులో వేసి పెట్టుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడ్డాక వాటర్ మొత్తం పిండేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిల్ మేకర్ని మొత్తం ఇలా వాటర్ పిండేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా అన్నింటినీ తీసుకోవాలి. దీనికి ఇప్పుడు మసాలా పట్టించాలి ఈ మిల్ మేకర్కి. అందులో ఇప్పుడు నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు మొత్తం మీల్ మేకర్కి పట్టించాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో టేబుల్ స్పూన్ కాజు వేసుకుంటున్నాను. అందులోనే టేబుల్ స్పూన్ మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. ఒక నాలుగు ఐదు మెంతులు వేసుకోవాలి. అందులోనే అనస పువ్వు, దాల్చిన చెక్క, జాపత్రి, నాలుగు ఇలాచీలు, నాలుగు లవంగాలు, బిర్యానీ ఆకు, నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఇందులో హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ తీసుకుంటున్నా. అందులో ఇందాక ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంటే అదే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందాక మనం మసాలా పట్టించిన మీల్ మేకర్ని వేసుకొని వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్.
ఇవి చిన్న మిల్ మేకర్ అయినా తీసుకోవచ్చు, పెద్దవి కూడా తీసుకోవచ్చు. సేమ్ మటన్ పీసెస్ లాగే ఉంటాయి పెద్దవి తీసుకుంటే, అది మీ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా వేగాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో బటర్ కూడా వేసుకుంటున్నాను. ఇవి వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అందులోనే సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం వేయించుకున్నాక అందులో ఇప్పుడు సన్నగా తరిగిన రెండు టమాటాలని వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ బయటికి వచ్చేంత వరకు టమాటాలని. ఇలా ఆయిల్ బయటికి వచ్చాక ఇప్పుడు మూత తీసుకొని మొత్తం కలుపుకోవాలి. అందులోనే ఇందాక మనం పేస్ట్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పెరుగు పేస్ట్ని వేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. అదే గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని కూడా వాటర్ పోసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకొని ఇలా ఆయిల్ బయటికి వచ్చాక అందులో ఇందాక మనం పౌడర్ చేసిన మసాలాని కూడా వేసుకోవాలి. ఇలా మసాలాని వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. అందులో ఇప్పుడు నేను ఒక టూ కప్స్ వాటర్ పోసుకుంటున్నాను.
అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీకు స్పైసీనెస్ కావాలి అంటే ఇంకా చూసుకొని కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు వాటర్ మరిగించుకోవాలి. ఈ మసాలాని మొత్తం ఇలా మగ్గాక, ఆయిల్ ఇలా బయటికి వచ్చాక ఇందులోనే ఇందాక మనం ఫ్రై చేసిన మిల్ మేకర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఇలా మగ్గించుకుంటే అంతే అండి. Simple recipe meal maker masala curry ready అండి. చివర్లో ఇలా కొత్తిమీర వేసుకుంటే meal maker masala curry ready. మటన్తో సమానంగా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వారికి నాన్ వెజ్ ఫ్లేవర్ కావాలంటే సూపర్ రెసిపీ అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.